హుస్నాబాద్లో క్రీడా పోటీ విజేతలకు బహుమతులు ప్రదానం. హుస్నాబాద్లో క్రీడా పోటీ విజేతలకు బహుమతులు ప్రదానం. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని హుస్నాబాద్ పట్టణంలోని మినీ స్టేడియంలో వాజ్పేయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో my Bharat NYK Siddipet సహకారంతో kabaddi, volleyball, shuttle, running tournament నిర్వహించగా, కబడ్డీ ఫిమేల్లో ఫైనల్ మ్యాచ్లో model school versus minority school జట్టు తలపడగా మైనారిటీ స్కూల్ విజయం సాధించింది. Shuttle doubles Gangisetty Akhil Srikar versus Jala Srisai Premsai final match తలపడగా గంగిశెట్టి అఖిల్ శ్రీకర్ విజయం సాధించారు. Volleyball Husnabad team versus Govardhan team final మ్యాచ్లో తలపడగా గోవర్ధనగిరి టీం విజయం సాధించింది. రన్నింగ్ 400 మీటర్స్లో మాలోత్ నవీన్ గెలుపొందారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ హాజరై గెలుపొందిన విజేతలకు క్రీడా సామాగ్రి, విన్నర్ కప్, మెడల్స్, రన్నర్స్కి టీంకు ఫీల్డ్స్ షీల్డ్స్ బహుమతిగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున హాజరై గెలుపొందిన విజేతలకు క్రీడా సామాగ్రిని, విన్నర్ కప్, మెడల్స్, రన్నర్స్ టీమ్స్కు షీల్డ్స్ బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలంటే క్రీడలు ఆడడం అవసరమని, ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేది క్రీడలని మాత్రమేనని కొనియాడారు. క్రీడల పోటీల్లో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చన్నారు. My Bharat NYK దేశవ్యాప్తంగా క్రీడలను ప్రోత్సహించడానికి ఈ రకంగా క్రీడల పోటీలు నిర్వహించి యువతను క్రీడల వైపు చేసేలా ఉత్సాహంగా ప్రోత్సహిస్తుందన్నారు. వాజ్పేయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో క్రీడల పోటీ నిర్వహించినందుకు వారికి మున్సిపల్ పక్షాన అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా యూత్ అసోసియేషన్ సభ్యులు బత్తుల శంకర్బాబు విజేతలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మరెన్నో విజయాలను సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు. క్రీడా పోటీల్లో గెలుపు ఓటమి సహజమని, గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తేనే గెలుపు మన తలుపులు తడుతుందని, ఎప్పుడు పోయినప్పుడు నిరుత్సాహపడకుండా ఓటమిని స్ఫూర్తిగా తీసుకొని గెలుపు వైపు శిఖరాలను అధిరోహించాలని కోరారు. ఈ బహుమతుల ప్రదానోత్సవాల కార్యక్రమంలో యూత్ అసోసియేషన్ సభ్యుల వరియోగుల అనంతస్వామి, గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేంద్రచారి, నారోజు నరేష్, నాలం సందీప్, ఎడల హరికృష్ణ, బీస శ్రీకాంత్, విశ్వనాథుల యాదగిరి, ఎంపైర్ల జ్వాల శ్రీనివాస్, నర్సింగ్ గోజు విజయ్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఒక మెట్టుగా భావించాలి, తొలి మెట్టుగా భావించి ఎవరు కుంగిపోకుండా, ఓటమి విజయం అనేది ఆటలో సహజం కాబట్టి దీన్ని ఏదో బాధపడి విజయం పొందిన వాళ్ళు గర్వంగా ఫీల్ అవ్వడము, ఓటమి పొందిన వాళ్ళు బాధపడడం కాకుండా అందరూ స్నేహపూర్వక వాతావరణంలో క్రీడలు జరుపుకున్నారు కాబట్టి దాన్ని స్పిరిట్గా తీసుకోవాలి. ఒక స్ఫూర్తిగా తీసుకొని మీరు చదువులో ఉన్నతంగా రాణించాలి. అదేవిధంగా ఈ క్రీడలను కూడా ఒక క్రీడల్ని మీ యొక్క ఏదైతే మీరు సాధించాలనుకున్నారో దాని క్రీడను మీ యొక్క ఉద్యోగం క్రీడల వల్ల స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు కూడా వస్తాయి. సో అటువంటి వాటికి ఈ క్రీడలను మీరు ఒక క్రీడను ఎంచుకొని మీ జీవితంలో స్థిరపడాలనే కోరికను బలంగా ఉంచుకొని ఆ క్రీడలలో మీ యొక్క నైపుణ్యాన్ని సత్తా చాటాలి.
నిన్నటి రోజున క్రీడలు నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా కబడ్డీ ఫీమేల్, షటిల్, తర్వాత రన్నింగ్, తర్వాత వాలీబాల్ క్రీడలను నిన్న ఆడిపించడం జరిగింది. సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్లు కూడా నిన్ననే కంప్లీట్ అయినాయి కాబట్టి నిన్ననే విజేతలుగా ప్రకటించడం జరిగింది. అలాగే ఈరోజు రన్నింగ్ ఒకటి మిగిలిపోయి ఉండే దాన్ని కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, గెలుపోటములు అనేటి సహజం. గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తేనే ఆ గెలుపు అనేది మీ దరికి చేరుతుంది. కాబట్టి దానికోసం ఎప్పుడూ నిరంతరం మనం శ్రమిస్తేనే ఆ గెలుపు అనేది మన సొంతమవుతుంది. దాంట్లో క్రీడలు అనేటి భవిష్యత్తులో మంచి శిఖరాలను అధిరోహించడానికి కూడా క్రీడల ప్రాముఖ్యత, అలాగే శరీరాన్ని దృఢత్వంగా ఉంచుకోవడానికి, మానసికంగా దృఢత్వంగా ఉండాలంటే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ క్రీడలు.